Pawan కళ్యాణ్ గారు ప్రజలకు ఒక పిలుపునిచ్చారు, అలాగే ఆయన ఒక కోరిక కూడా కోరుకున్నారు. అది నెరవేరుతుంది అని ఆశిద్దాం. ఎందుకంటే జూన్ నాలుగో తేదీని సంక్రాంతి, దీపావళి రెండు కలిపి చేసుకోవాలట జనం అందరూ కూడా. కేంద్రంలోని ప్రధాని మోడీ నేతృత్వంలో రాష్ట్రంలోని కూటమి సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి జూన్ నాలుగు ఏడాది పూర్తి కానున్న నేపథ్యంలో ఆ రోజు సంక్రాంతి, దీపావళి రెండు కూడా కలబోతుగా చేసుకోవాలి Janasena నాయకులు, కార్యకర్తలకు ఆ పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్ పిలుపునిచ్చారట. జూన్ నాలుగు వాకిళ్లను రంగవల్లులతో అలంకరించండి, ముగ్గులు ఏమంటున్నారు. మహిళలకు ముగ్గులు పోటీలు కూడా నిర్వహించాలట. వైసీపీ పీడ విరగడై ఆ రోజుకు ఏడాది పూర్తయిన సందర్భంగా ఇళ్ల ముందు దీపాలు వెలిగించి బాణాసంచి కాల్చండి, ఈ వేడుకల్ని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేసి విస్తృతంగా డిజిటల్ ప్రచారం చేపట్టండి అంటూ Pawan కళ్యాణ్ గారు ఒక ప్రకటన చేశారు. Pawan కళ్యాణ్ గారి కోరిక నెరవేరాలి అని కోరుకుందాం. ఎంతవరకు నెరవేరుతుందో కూడా చూడాలి ఖచ్చితంగా. ఎందుకంటే నిజంగా Pawan Pawan కళ్యాణ్ గారు లేదంటే Chandrababu నాయుడు గారు ముగ్గురు కలిసి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత Jagan పీడ విరగడైపోయిందని నిజంగా ప్రజలు ఎంతవరకు అనుకుంటారనేది ఈయన ఇచ్చే పిలుపు మీద ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా అందరూ ఆ స్థాయిలో చేస్తారు, Janasena వాళ్ళు చేస్తారు, టీడీపీ వాళ్ళు చేస్తారు ఖచ్చితంగా. కాకపోతే దాన్ని ఎంతవరకు కౌంట్ వేసుకుంటాం, సామాన్య ప్రజలు, సాధారణ ప్రజలు చేయాలి. పార్టీ కర్తలు చే కార్యకర్తలు చేసే దాంట్లో పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. వైసీపీ కార్యకర్తలు చేయరు. లేదు, అక్కడ కీలకమైన అంశం ఇంకోటి కూడా ఉంటుంది. ఏంటి అంటే ఇప్పుడు జూన్ నాలుగుని ఎలాగా వీళ్ళు వైసీపీ నేతలు, వైసీపీ కార్యకర్తలు వెన్నుపోటు దినంగా దాన్ని చేస్తున్నారు కాబట్టి అదే నేపథ్యంలో సంక్రాంతి, దీపావళి కలబోతగా చేసుకుని అది పండగలా చేయమని ఈయన పిలుపునిచ్చారు. మొత్తానికి మరి ఎవరి కోరిక నెరవేరుస్తారో ప్రజలు చూద్దాం.